విద్యని వ్యాపారంగా మార్చి కోట్లకి పడగలెత్తిన విద్యానికేతన్ అధినేత మోహన్ బాబు దళిత విద్యార్థి జేమ్స్ పై రౌడీ మూకల్లా ప్రవర్తించిన అగ్రవర్ణ విద్యార్థులు యశ్వంత్ నాయుడు చోద్యం చూస్తున్న మోహన్ బాబు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి శ్రీ విద్యానికేతన్ విద్యాలయంలో కుల వివక్ష, కుల రక్కసి, అగ్రవర్ణ విద్యార్థుల రూపం తాండవం ఆడుతుంటే విద్యానికేతన్ విశ్వవిద్యాలయం అధినేత కళ్ళు మూసుకుపోయి దళిత విద్యార్థి జేమ్స్ పైన జరిగిన కుల వివక్ష దాడిని గురించి కనీసం స్పందించని విద్యానికేతన్ అధినేత మోహన్ బాబు గారు కూడా యశ్వంత్ నాయుడు గారి కులానికి సంబంధించిన వర్గమే కారణమా? నీ కళాశాలలో దళిత విద్యార్థి జేమ్స్ పైన జరిగిన దాడిపైన స్పందించకపోవటానికి మోహన్ బాబుకు కులం అడ్డు వచ్చిందా? స్కాలర్షిప్ ఆధారంగా దళిత విద్యార్థినులు నీ కళాశాలలో చేర్చుకొని కోట్లాను కోట్లు రియంబర్స్మెంట్ చేసుకుంటూ సంపాదించుకుంటూ నీ కులవర్గంలో రౌడీ మూకలను తయారు చేసి దళితులపై కుల వివక్ష చూపించి దాడులు చేసి కొట్టి కిడ్నాప్ చేసి బంధించి మూత్రం తాగించిన దృశ్యాలు కనిపించటం లేదా మోహన్ బాబు? మంచు విష్ణు వెంటనే దళిత విద్యార్థి జేమ్స్ పైన జరిగిన దాడిని ఖండిస్తూ స్పందించకపోతే ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, విద్యార్థి సంఘాలు నీ విద్యాలయాలను ముట్టడిస్తామని విద్యానికేతన్ అధినేత మోహన్ బాబు, మంచు విష్ణులను హెచ్చరిస్తున్నామని, నీ కళాశాలలో విద్యార్థుల్లాగా మారుస్తున్నారా? రౌడీ మూకలను నీ జాతి రౌడీలను తయారు చేసుకుంటున్నారా? దళిత విద్యార్థి అయిన జేమ్స్ పైన యశ్వంత్ నాయుడు మరియు అతని అనుచర విద్యార్థులు కలిసి కొట్టి కిడ్నాప్ చేసి తిరుచనూరు దగ్గర లాడ్జీలో బంధించి మూత్రం తాగించిన పోరంబోకు విద్యార్థులను నీ కళాశాలలో విద్యార్థులు కావటం మోహన్ బాబు, నీ కొడుకు మంచు విష్ణు తక్షణమే యశ్వంత్ నాయుడుని అతని రౌడీ మూకలపై చట్టపరమైన చర్యలు తీసుకొని కూటమి ప్రభుత్వం స్పందించి యశ్వంత్ నాయుడుపై హత్యాయత్నం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని చిత్తూరు జిల్లా ఓబీసీ విద్యార్థి సంఘం అధ్యక్షులు వెంకట యాదవ్, పుంగనూరు నియోజకవర్గం సీనియర్ నాయకులు పాముల హరి డిమాండ్ చేస్తూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పాముల హరి, నేను జనసేన పార్టీ సీనియర్ నాయకులు, పుంగనూరు మండలం. ఈరోజు ముఖ్యంగా ఈ ఛానల్లో మనము లైవ్ ఇవ్వడానికి కారణం ఏమిరా అంటే, మొన్న జరిగిన తిరుపతిలో ఏదైతే జరిగిందో విద్యానికేతన్, ఇంకా గట్టిగా విద్యానికేతన్లో ఏదైతే ప్రాబ్లం జరిగిందో దళిత విద్యార్థి పైన, దాని గురించి మాట్లాడాలనుకున్నా. దానికి ముందుగా ఇక్కడికి వచ్చిన మన మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులు, పాత్రికేయులు, మన ప్రింట్ మీడియా వాళ్ళకి అందరూ ఈ దీన్ని మీరు బాగా చూపిస్తా అన్నారు. కొన్ని ఛానల్లో దీన్ని చూపించకుండా పోతా అన్నారు. కారణం ఏమంటే మీకు ఏదన్నా ఇదే అంటే మేము చెప్పలేము. దయచేసి అయ్యా మోహన్ బాబు గారు, మీరు విద్యానికేతన్ స్కూల్ స్టార్ట్ చేసి దాన్ని కాలేజ్గా చేసుకుని దాన్ని యూనివర్సిటీగా చేసుకొని మీరు ఎన్నెన్నో పైకి వస్తున్నారు. దళిత విద్యార్థులు స్కాలర్షిప్తో మీరు ఆ కాలేజీని నడుపుతున్నారు, ఇది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ దళిత విద్యార్థులు స్కాలర్షిప్తో మీరు కాలేజీ నడుపుతున్నది, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకురా అంటే ఈరోజు దళిత విద్యార్థికి ఏం జరిగింది అనేది మీరు ఇంతవరకు స్పందించలేదంటే మీరు నిజమైన విద్య ఆ స్కూల్ పెట్టిండే మీకు అధినేత లేదా మిమ్మల్ని ఏమన్నా మాకే తెలియకుండా పోతుంది.
అది
మీకు ఇంత జ్ఞానం ఉండింటే చూడు, మీ మీ ఇంట్లో జరిగిన విషయాల్ని నువ్వు స్పందించలేదంటే విద్యార్థులకి ఏం స్పందిస్తావు? ఇదే గాన మళ్ళీ రిపీట్ అయ్యిందంటే దీని మీద మీరు తక్షణం చర్యలు తీసుకొని ఆ విద్యార్థికి తగిన న్యాయం చేయలేదంటే మేము కాలేజీ దగ్గరికి వచ్చి ముట్టడి చేస్తాము. ఖబర్దార్ మోహన్ బాబు గారు, మీరు ఎంత ఎంత పెద్ద ఇదైనా కానీ ఒక దళిత విద్యార్థి మీ స్కాలర్షిప్తో మీరు బతుకుతున్నారు, దళిత విద్యార్థి స్కాలర్షిప్తో బతుకుతున్నారు, ఇది గుర్తుపెట్టుకోండి. పదే పదే మీకు ఎందుకు చెప్తామన్నామంటే మీ కాలేజీలో ఎక్కువ అత్యధికం శాతం దళిత విద్యార్థులు చేరి అక్కడుండే స్కాలర్షిప్ని మీరు వాంటెడ్గా చేసుకొని వి ఏమే మీరు యూజ్ చేసుకొని మీరు విద్యని అందిస్తున్నారా, లేదంటే మీరు డ్రగ్స్ తెప్పిస్తున్నారా, లేదంటే వేరే ఏమైనా చేపిస్తున్నారా? రౌడీ మూకల్ని పంపించి ఒక విద్యార్థికి మూత్రం దాపించి అతన్ని కొట్టినారంటే మీరు మనిషా లేదంటే ఏమయ్యా మోహన్ బాబు గారు? మీరు ఏం చేస్తున్నారు? మీ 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 ఇదంతా ఏం చేస్తున్నారు?
కుల వివక్ష,
మీ స్టాఫ్ అంతా ఏం చేస్తున్నారు? ఇన్ని జరిగినా కూడా అందరూ మాట్లాడుతుంటే నువ్వు ఎందుకు కళ్ళు మూసుకున్నావా, నిద్రపోతున్నావా, ఇంకా పడుకోండవా, ఏమనుకుంటాండవు?
కుల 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 వివక్ష, కుల వివక్ష, కుల దళిత విద్యార్థి ఒక దళిత
నీ కుల వివక్ష వివక్ష ఉందా? మంచు మనోజ్ అనే వ్యక్తి నీకు సొంత నీ కుటుంబంలో ఉండే వ్యక్తినే మీరు ఇజ్జైనారు. కానీ మంచు మనోజ్ అనే వ్యక్తి ఏం చెప్పినాడు తెలిసిన? నేను సచ్చేంత వరకు మా నాన్న మోహన్ బాబు అని చెప్పినాడు. ఇదన్నా గుర్తుపెట్టుకోండి. ఇంకన్నా మీరు మేలుకొని దళిత విద్యార్థులు ఈ విధంగా చేస్తూ ఉంటే మీకు కొంచెమన్నా మనిషి సాక్షి ఉందా? ఆ ముండా వేస్ట్ ముండా కొడుకులు పోయి మూత్రం దాపిచ్చి డ్రగ్స్ ఇప్పించి ఇది చేస్తున్నారంటే ఎవరు వాళ్ళ పేరేమి?
డ్రగ్స్ డ్రగ్స్ డ్రగ్స్.
జై బీసీ, జై భీమ్. నా పేరు వెంకట్ యాదవ్. నేను ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం చిత్తూరు జిల్లా అధ్యక్షులు. ఏదైతే రెండు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లా తిరుపతి కేంద్రంగా జరిగినటువంటి అమానుషమైన సంఘటన మనం అందరూ చూస్తూనే ఉన్నాం. మోహన్ బాబు కాలేజు శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థలో అధినేత మోహన్ బాబు యూనివర్సిటీలో నా దళిత బిడ్డ, నా దళిత విద్యార్థిపై జేమ్స్ అనే నా దళిత బిడ్డపై చేసినటువంటి దాడి కావచ్చు, అతనిపై అతనిపై చూపిస్తున్న కుల వివక్షత గురించి కావచ్చు, ఈరోజు ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరపున నేను ఈరోజు ఆ సందర్భంగా మాట్లాడుతున్నాను. ఏదైతే మోహన్ బాబు ఇన్ని రోజుల నుండి చెప్తున్నాడో నా కళాశాలలో కుల వివక్షత లేదు, నా కళాశాలలో అందరూ విద్యార్థులు సమానం అని చెప్పి ఊరికే మీడియా ముందు మాత్రము తూతు మాత్రంగా మాటలు చెప్తున్న మోహన్ బాబు గారికి ఈరోజు కనపడట్లేదా? నువ్వు నువ్వు నిరంతరంగా నువ్వు ఉన్నటువంటి నీ యూనివర్సిటీ, నీ ఇంట్లోనే నా దళిత బిడ్డపై దాడి చేసింది నీ కంటికి కనపడలేదా మోహన్ బాబు అని చెప్పి నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా. ఏదైతే విష్ణు గారు నీ కళ్ళకు కనపడలేదా అని చెప్పి విష్ణు గారిని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు మనం చూసినట్లయితే యశ్వంత్ నాయుడు అనే బీటెక్ సీనియర్ విద్యార్థి నా దళిత బిడ్డ పైన దాడి చేసిన సంఘటన చూస్తే కులం పేరుతో దూషిస్తున్నటువంటి యశ్వంత్ నాయుడు నా దళిత బిడ్డ కులం పేరుతో దూషించవద్దని చెప్పి చెప్పడమే తప్పయిందా అని చెప్పి ఈరోజు నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. కులం పేరుతో దూషించవద్దన్న అన్న మాటకే ఈరోజు యశ్వంత్ నాయుడు తన వర్గీయులతో కలిసి అలాగే రౌడీ షీటర్లను కలుపుకొని ఈరోజు జేమ్స్ పైన దాడి చేసిన సంఘటన మనం అందరూ చూస్తూనే ఉన్నాం. ఇన్ని రోజుల నుండి ఈ దాడి జరిగి రెండు మూడు రోజులు అవుతున్నా కూడా ప్రభుత్వం కూడా దీనిపైన ఎటువంటి సమ ఎటువంటి స్పంద స్పందన కూడా లేదు. అలాగే మోహన్ బాబు గారు కూడా ఈ విషయంపై స్పందించ స్పందించకపోవడం ఇది చాలా చాలా అసూయ ఘటన. దాదాపు నా మిత్రుడు జేమ్స్ పైన ఒకటిన్నర రోజు కిడ్నాప్ చేసి రౌడీ షీటర్లతో కిడ్నాప్ చేసి.